మహిమ ప్రభావములకు కర్తవైన దేవ, మీ అపారమైన కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారు మా దేవుడని, యేసయ్య మా సొంత రక్షకుడని ఎందరో ప్రపంచంలో మాట్లాడుతూ ఉన్నారు. కానీ వారి బిడ్డలు బుద్ధి లేక, జ్ఞానం లేక, తెలివి లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. దయచేసి ప్రభువా, ప్రతి క్రైస్తవ కుటుంబంలో పుట్టిన ప్రతి బిడ్డకు జ్ఞానము, తెలివి, బుద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరే ఈ విషయంలో కృప చూపెట్టండి. నిజంగా మీరు గొప్ప దేవుడయ్యా. విద్య, ఉద్యోగాలు, ఆరోగ్యాలు ఇవన్నీ అవసరం. దానితో పాటు సొలొమోను గారికి మీరిచ్చిన ఇవి కూడా ప్రతి క్రైస్తవ కుటుంబంలో బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం 8వ తారీఖు 2025 ఆదివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయం. ప్రియులారా, 11వ వచనం. 11వ వచనంలో హీరాము సొలొమోనుతో మాట్లాడుతూ అంటాడు, దావీదుకి జ్ఞానము గల, బుద్ధిగల, తెలివైన కుమారుని దేవుడు అనుగ్రహించాడు. ఇజ్రాయేలు ప్రజలను ప్రేమించిన దేవుడు అతన్ని వారికి రాజుగా నియమించాడని ఎంత గొప్పగా మాట్లాడాడో ఆలోచించాలి. ఒక రాజరికం చేసేటటువంటి వ్యక్తికి మూడు అవసరం: జ్ఞానము, తెలివి, బుద్ధి. అదేవిధంగా కుటుంబాన్ని నడిపించే తండ్రికి కూడా జ్ఞానము, తెలివి, బుద్ధి అవసరం. అదే రీతిగా సంఘాన్ని నడిపించే కాపరికి కూడా బుద్ధి, జ్ఞానము, తెలివి ఇవి చాలా అవసరం. అవి లేకపోతే పరిపాలన చేయలేం. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 9వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది.
మోషే 120 సంవత్సరములు ఈడుగలవాడు. అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు. ఇశ్రాయేలీయులు యోవాబు మైదానములో మోషేను బట్టి 30 దినములు దుఃఖము సలపగా మోషేను గూర్చిన దుఃఖ దినములు సమాప్తమయ్యాయి. మోషే తన చేతులు నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచి ఉండెను గనుక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయెను. కాబట్టి ఇజ్రాయేలీయులు అతని మాట విని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి అని వాక్యము సెలవిస్తుంది. మోషే చేతులు యెహోవా మీద ఉంచిన కారణాన అతడు జ్ఞానాత్మ పూర్ణుడయ్యాడని, యెహోషువ జ్ఞానాత్మ పూర్ణుడయ్యాడని ప్రియులారా గమనించాలి. జ్ఞానము ఆత్మ ఒక కుటుంబం. యెహోషువ జ్ఞానాత్మ పూర్ణుడు అయిన కారణాన అతడు ఇజ్రాయేలు ప్రజలను మోషే అనంతరం నడిపించాడు. మోషే అనంతరం ఇజ్రాయేలు ప్రజలను నడిపిస్తూ ఆయన ఇజ్రాయేలు ప్రజలకు భూములను పంపకం చేశాడు. అన్ని గోత్రాల వారికి ఎక్కడెక్కడ భూములు పంచిపెట్టాలనో ఆ రీతిగా పంచిపెట్టాడు. ప్రియులారా, జ్ఞానాత్మ కలిగిన వాడు ప్రజలకు సరైన రీతిలో పరిపాలన చేస్తాడు. జ్ఞానాత్మ పూర్ణుడైన యెహోషువ ప్రజలకు ఆస్తులను సరైన రీతిగా పంపకం చేశాడు. ఈ రోజున కుటుంబంలో తండ్రికైనా సంఘంలో కాపరికైనా జ్ఞానము చాలా అవసరమై ఉంది. యోబు గారు 38వ అధ్యాయము 36వ వచనంలో ఈ రీతిగా చెప్పాడు. అంతరింద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు? హృదయమునకు తెలివినిచ్చినవాడు ఎవడునని. కాబట్టి అంతరింద్రియాలలో జ్ఞానం ఉంటుంది, తర్వాత హృదయమునకు తెలివి ఉంటుంది.
మహారాజైన సొలొమోను జ్ఞానమును గురించి మాట్లాడుతూ జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది అని చెప్పాడు. 8వ అధ్యాయము 11వ వచనంలో ఆ రీతిగా రాయబడి ఉంది. సామెతలు 10వ అధ్యాయం 31వ వచనంలో నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును అని అంటాడు. మనము నీతిమంతులమైతే మన నోటి నుండి జ్ఞాన ఉపదేశాలు మనం చేస్తూ ఉంటాం. లేకపోతే మూర్ఖపు మాటలు మాట్లాడుతూ ఉంటాం. వినయము గలవారి యొద్ద జ్ఞానం ఉంటుంది అని చెప్పాడు. సామెతలు 11వ అధ్యాయం 2వ వచనం. దేవుని పిల్లలు గమనించాలి. జ్ఞానము నా దగ్గర ఉండాలంటే వినయము చాలా అవసరం. వినయం గలవారి వద్ద జ్ఞానముంటుందని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన విషయం, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మానని యెషయా 11:2 చెప్పాడు. దేవుని బిడ్డలు ఈ రీతిగా జ్ఞానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యము సెలవిస్తుంది ఈ రీతిగా. రెండవది బుద్ధి అని చెప్పబడి ఉంది. 119వ కీర్తన 34వ వచనంలో దావీదు అంటాడు, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము నని. బుద్ధి మనకుంటే ధర్మశాస్త్రాన్ని వాక్యానుసారంగా జీవిస్తాం. బైబిల్లో సామెతలు 2వ అధ్యాయం 11వ వచనంలో రాయబడింది, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును అని. బుద్ధి ఉన్నటువంటి వాడు కాపాడబడుతూ ఉంటాడు, బుద్ధి లేనివాడు పాడైపోతాడు. ప్రియులర, జ్ఞానము దయచేసి గమనించాలి. బుద్ధి నిన్ను కాపాడుతుంది అనే మాట అనేక విషయాలలో మనము తొందరపడి పని చేస్తూ ఉంటాం.
నష్టం వచ్చిన తరువాత నాకు బుద్ధి లేదంటాం. చేసే స్నేహం కానీ, తినే పదార్థాల వలన కానీ, వెళ్ళే స్థలాలు కానీ, డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితులు కానీ, అనేక పర్యాలు నష్టపోయినప్పుడు, కష్టపడ్డప్పుడు నాకు బుద్ధి లేదు అని అంటాం. దేవుని బిడ్డలు గమనించాలి. అయితే బుద్ధి మనకుంటే గనక దేవుడు మనల్ని, వాక్యం సెలవిస్తుంది, బుద్ధి నిన్ను కాపాడును అనని. వీటన్నిటి నుండి మనల్ని తప్పించి బుద్ధి కాపాడుతూ ఉంటుంది. దేవుని బిడ్డలు గమనించాలి. ప్రియులారా, దేవుని వాక్యంలో సామెతలు 15:5 గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడవుతాడు అని రాయబడింది. చాలామందిని గద్దింపు వారు అసహించుకుంటారు. నన్నే ఎందుకు అనాలి, ఇంతమంది లేరా, వారిని అనకూడదా అంటారు. అయితే నిన్ను ప్రభు గద్దించాడంటే నీకు జ్ఞానం ఇవ్వటానికే. గద్దింపుకు లోబడకపోతే బుద్ధిమంతులము కాలేము. బుద్ధిమంతుని మనస్సు జ్ఞానం వెతుకుతుంది అని చెప్తాడు. బుద్ధి లేనివాడు అజ్ఞానంతో బ్రతుకుతాడు. కాబట్టి బుద్ధి నాకుంటే జ్ఞానాన్ని వెతకడం ప్రారంభిస్తాను. జ్ఞానం ఎవరో కాదు, జ్ఞానము యేసు ప్రభుల వారే. కాబట్టి దేవుని పిల్లలుగా ఈ రోజున బుద్ధిని సంపాదించుకోవటానికి మనము ప్రయత్నము చేయాలి. దేవుని పిల్లలు ఈ మాటలు విని ప్రభులో మీరు బలపడుదురు గాక. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయంలో ఉన్న విషయాలు మాట్లాడాను. అది 12వ వచనము చెప్తూ ఉన్నాను. ఆమేన్.